హాయ్ ఫ్రెండ్స్, <clears throat> మనకి నిన్నైతే టోర్నమెంట్ గురించి మీటింగ్ అయితే జరిగింది. ఓకేనా, డేట్స్ అంతా ఫిక్స్ అయిపోయినాయి. మనకు వచ్చేసి జూలై లెవెన్త్ థర్టీన్త్ మనకి డేట్ వెనకాల వెనకాలనే కులుకులు వేసినారు. కులుకులు వేసిన తర్వాత ఏం రా అంటే మనకి వెనక వెంటనే వచ్చేసింది. ఫ్రైడే ఒకటి వస్తుంది, సండే అంటే ఒకరోజు మార్చి ఒకరోజు మనకి July eleventh and thirteenth. Eleventh వచ్చి ఫ్రైడే, థర్టీన్త్ వచ్చేసి సండే వస్తుంది. టోర్నమెంట్ డే డేట్లు అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మనకి చాలా తక్కువ టైం ఉంది. అంటే మంచి టాప్ క్వాలిటీ పట్టాలు ఒక పది వచ్చి శిఖరాలు ఎత్తుకుని పోయినాయి. కాబట్టి మనకు సీజన్కి రెడీ, ఇంకా దగ్గర దగ్గర టైం ఉంది కాబట్టి మనకి జూలై ఉంది కాబట్టి మనకి ఇంకా ఇప్పుడు ఇదేమి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్, ఇంకా ఫోర్ మంత్స్ ఉంది. ఫోర్ మంత్స్లో మంచి పీజియన్స్ని ట్రైనప్ చేయాలా. ఈ శిఖరాలతో హెవీగా పెద్ద తలకాయ నొప్పిగా ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ ఛత్రి ఉంది. ఇది జస్ట్ ఛత్రి పైన ఛత్రి పైన కూర్చుంటే కూడా చాలు అట్టే ర్యాకెట్ మారుతో వచ్చి ఎత్తుకొని పోతుంది. దీనికి ఏదైనా సొల్యూషన్స్ ఉంటే, శిఖరాలని ఏమైనా చేయాలంటే సొల్యూషన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, మన మంచి మంచి పీజియన్స్ని ఒక పది దాకా ఎత్తుకు వెళ్ళిపోయినాయి. మనకు మిగిలినది వచ్చి ఒకే ఒక పాత లైన్లో వచ్చి ఒకే ఒక పట్టాదా మిగిలింది, అన్నీ శిఖరాలు ఎత్తుకుని పోయినాయి. ఓకేనా, అది మాత్రము దేవుడి దయ వల్ల ఎట్నో ఓల్డ్ లైనేజ్లో వాళ్ళ ఫాదర్ కూడా లాస్ట్ సండే ఎగిరిపోయినాడు, ఇంతవరకు రాలే తిరిగి. ఓకేనా, నెక్స్ట్ అంతా బ్రీడింగ్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ కొత్త మన దగ్గర ఆల్రెడీ టూ ఈ సీజన్కి రెండు పట్టాలు రెడీగా ఉంది. ఇదో చూడండి, దీంతో వచ్చి మన లాఫ్ట్ రింగ్ ఉంటుంది. ఇది మన లైన్, మనం సెట్ చేసిన లైన్ ఇది. ఓకేనా, చూడండి రింగ్ రింగ్ వచ్చి మనది ఉంటుంది, మన లాఫ్ట్ది. ఇది రెండు పట్టాలు. నెక్స్ట్ ఇంకో సీజన్లో ఇది ఇవైతే ఉన్నాయి. ఓకేనా, మంచి మంచి లైన్కి దిగింది ఇది ఇచ్చి చూసాం. ఇంకా జీరో కల్లి పట్టాలు ఇవి చిన్నపిల్లలు. ఇంకా పోవాలి, ట్రైన్ ట్రైన్ ఫుల్గా చేయాలా. ఇంకా ప పట్టా ఒక రెండు కల్లి మూడు కల్లి అటు వచ్చినాక ట్రైన్ అప్ చేస్తాం. ఇప్పుడు శిఖరాలు ఎక్కువ హెవీగా ఉన్నాయి, చిన్నపిల్లలు కదా, టక్కన ఎత్తుకుని వెళ్ళిపోతాయి. కాబట్టి మనం కొన్ని రోజులు వెయిట్ చేస్తాం. వీడైతే నిన్న నేను ఈవినింగ్ అయితే మిస్ అయింది ఇది, అంటే నేనే ఎత్తుకుని దూరంగా వదిలేసి వచ్చినాను ఒక ఫైవ్కి. నైట్ అంతా నైట్ చూసినాను, నైట్ సెవెన్కి కూడా వచ్చి చూసిన, లైన్ లైన్లో లేదు. నెక్స్ట్ పోయేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసే లోపల వచ్చి ఇంట్లో ఉన్నాడు. ఇలా ఉండాలి, పవర్ మిస్ అయినా కూడా కరెక్ట్గా శిఖరాలంతా తప్పించుకొని మన ఓల్డ్ లైనేజ్లో పట్టాలు వచ్చేసి అది ఒకటి తామ్రాలు ఒకటి ఉంది, నెక్స్ట్ ఇది ఒకటి ఉంది. ఓకేనా. నెక్స్ట్ న్యూ పేరింగ్ అయితే చూడండి, అది దానికి న్యూ పేరింగ్ ఇది ఒక జత ఉంది ఆల్రెడీ. ఇది చూడండి, ఇది ఒక పిల్లంక పిల్లంక తామ్రాలు పిల్లంక మక్షి, అది రెండుకి ఒక సెట్ చేసినాను ఆ జత. నెక్స్ట్ అక్కడ చూడండి కదా, మక్షి ఒకటి గెరువు ఒకటి, దాని అదొకటి మిక్స్ ఉంది, అదొకటి. ఇది వచ్చి సాదా ఫ్రెండ్స్, ఊరికే పిల్లలకి. ఇది మేలు మేల్ తెచ్చినాను, ఫీమేల్ అయితే మిస్ అయిపోయింది, మిస్ వాళ్ళ ఇంటి దగ్గరే మిస్ అయింది అది. కాకపోతే ఇంకా దానికి రెక్కల కటింగు అవంతా నీట్గా పెయింట్లంతా ఉండింది, దాని అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టున్నాను అదైతే. ఇంకా మనకి టోర్నమెంట్కి దగ్గర టైం ఉంది. మనం సీజన్ ఎంత వీలుంటే అంత త్వరగా పట్టాలని ట్రైన్ అప్ చేయాలా, మంచి టైం అయితే చేయాలి ఈసారి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం కదా ఈసారి చేస్తున్నది. ఖచ్చితంగా మనం ఎంత కష్టపడిన దానికి ఫలితం దక్కాలంటే కష్టపడ ఖచ్చితంగా కష్టపడాలి. దీనికి ఏదైనా మీకు మీకు తెలిసిన టిప్స్ టోర్నమెంట్ గురించి మీకు తెలిసిన టిప్స్ అయితే నాకైతే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఓకేనా. ఖచ్చితంగా ఏదైనా తెలియకపోతే ఖచ్చితంగా హెల్ప్ చేయండి. నాకు తెలిసింది నేను కూడా ఛానల్లో పెడతా ఉంటాను. కానీ ఎందుకంటే మనకి స్టార్ట్ అయిపోయింది, నేను డేట్లు అయితే ఇన్ని రోజులు తెలియలేదు, నైట్ అయితే ఫిక్స్ అయిపోయింది, కన్ఫర్మ్ డేట్స్ డేట్స్ ఫిక్స్ అయిపోయింది. ఓకేనా. మనము ఇంకా ఈ ఫోర్ మంత్స్ మనకు అవకాశం ఉన్నది, ఆ ఫోర్ మంత్స్ని వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా మెయిన్ మెయిన్ లైన్ని సెట్ పట్టాలు రెడీ చేయాలి. పట్టాలు అయితే మన దగ్గర అయితే సేల్స్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. త్వరలోనే మీ ముందుకైతే చాలా మంది పట్టాలు అడుగుతున్నారు. ఓకేనా. తప్పకుండా మీకు మంచి లైన్ అందిస్తాను. ఓకేనా. టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పట్టాలు మంచి లైన్లు ఇవ్వాలంటే టైం పడుతుంది కదా. ఓకే, వెయిట్ చేయండి. నేనైతే పట్టాలు కూడా అందించే ఉద్దేశంలో అయితే ఉంటాను మంచి మంచి లైన్లో. ఇంకా హెవీ ఎండ కాబట్టి పిల్లలు కూడా ఇప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఈ సంవత్సరం వచ్చి ఎండలు హెవీగా ఉంటుంది. ఓకేనా. పట్టా ఆల్రెడీ కూడా గుడ్లు కూడా ఒక్కొక్క పిల్లే ఎడుగుతూ ఉంది, ఎందుకంటే హీట్ లోపల ఇది ఇక్కడ కూడా లాఫ్ట్లో హీట్ ఎక్కువగా ఉంది, కూడా హీట్ ఉన్నది, అది అన్నీ చూడాలి. ఓకేనా. చూసుకొని మనం కూడా నా రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా మంచి మీ ఏమన్నా టోర్నమెంట్ గురించి అవగాహన ఉండేవాళ్ళు మనకైతే ఖచ్చితంగా సజెషన్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఎలా చేయాలి ఏమనేసి. మనం కూడా ఇదే కదా ఫస్ట్ టైం, మనకు కూడా కొన్ని కొన్ని తెలియదు, ఇప్పుడు దాన్ని నేర్చుకుంటాను, ఓకేనా? పడి లేయాలి. మీకు కూడా ఏదైనా మంచి టిప్స్ ఏదైనా తెలుసుంటే నాకైతే తప్పకుండా అయితే మెసేజ్ కామెంట్ల రూపంలో అయితే తెలియజేయండి, ఓకేనా? ముందుగా అయితే మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే మంచి మంచి ఎప్పుడు ఒకే మాట చెప్తాను, మంచి లైన్లో పట్టాలు వచ్చి ఖచ్చితంగా అంది ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉండే ఏరియాలకి మంచి మంచి పట్టాలు మంచి లైన్వి నేను అందిస్తాను, ఓకేనా? Okay friends, okay bye friends.